నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం గోరంట్ల మండలం మలసముద్రం పంచాయతీ కోరవాండ్లపల్లి ప్రభుత్వ పాఠశాల నందు సర్పంచ్ సువర్ణ అశ్వత్థరెడ్డి విద్యార్థులకు పుస్తకాలు అందించగా ముఖ్య అతిథిగా హాజరై పుస్తకాలు పంపిణీ చేసిన బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు శ్రీమతి సవితమ్మ గారు. గోరంట్ల మండల కేంద్రం నందు ఉర్దూ పాఠశాల నందు తెలుగుదేశం పార్టీ యువ నాయకులు ఉమర్ ఖాన్ విద్యార్థులకు పుస్తకాలు పంపిణీ చేయగా ముఖ్య అతిథిగా హాజరై విద్యార్థులకు పుస్తకాలు పంపిణీ చేసిన బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు శ్రీమతి సవితమ్మ గారు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. శ్రీ సత్యసాయి జిల్లా రిపోర్టర్ ఈ వెంకటరమణ.
మా బయటమ్మా.
పాల్గొన్నందుకు గ్రామస్తులకు, మరి విద్యార్థుల తల్లిదండ్రులకు.
మన ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ కార్యక్రమం పాల్గొని జయప్రదం చేసినందుకు we are very thankful to you, madam. అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాము.